నమస్తే, నేను మీ శ్రీజ. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వేదిక ఆస్ట్రాలజీ సురేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. విశాఖ నక్షత్రం వారికి ఏ విధంగా ఉండబోతుంది అడిగి తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్తే శ్రీజ.
అక్టోబర్ మాసం 2024 కనుక మనం చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రం వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వాళ్ళు ఏ ఏ జాగ్రత్తలు వహించాలంటారు?
విశాఖ నక్షత్రం కనుక మనం చూసుకుంటే అక్టోబర్ మాసంలో వీళ్ళకి చాలా విశిష్టతమైన మంత్. ఎందుకంటే ఈ మంత్ నవరాత్రులు ఉన్నాయి మనకి, తర్వాత లాస్ట్లో దీపావళి పండుగ ఉంది, మధ్యలో అట్ల తద్ది, చాలా ముహూర్తానికి కూడా చాలా సిగ్నిఫికేషన్స్ అయిన ఒక మాసం అని మనం చెప్పుకోవాలన్నమాట.
విజయదశమి.
ఈ మాసంలో విశాఖ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. ఈ మంత్ ఈ విశాఖ నక్షత్రం వాళ్ళకి పేరు బలం కూడా, కొంతమంది పేరు కనుక తి, తు, తే, తో టోటల్గా టీ అన్న అక్షరంతో ఎవరున్నా కానీ మోస్ట్లీ అదే ఈ జాతకం కింద వాళ్ళకి కూడా అప్లై అవుతుందని మనం చెప్పుకోవాలన్నమాట.
ఓకే.
అందులో వీళ్ళకి ఈ నక్షత్రానికి అధిపతి గ్రహం గురువు, తర్వాత ఆదిదేవుడు వచ్చేటప్పటికి మనకి ఇంద్రుడు లేదంటే అగ్ని అని మనం చెప్పుకుంటారు అనమాట. అయితే ఈ విశాఖ నక్షత్రం వాళ్ళకి సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఈ 4 గ్రహాలు ప్రభావం వల్ల ఎలా ఉందో మనం చూద్దాం. ఈ 4 గ్రహాల ప్రభావం కనుక మనం చూసుకుంటే చాలా విషయాల్లో చాలా బాగుంది. ఎందుకంటే 6 విషయాల్లో కనుక చూసుకుంటే 3 విషయాల్లో చాలా అనుకూలంగా ఉంది, 3 విషయాల్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన టైం సిచ్యువేషన్ అయితే మనకు చూపిస్తుంది అనమాట. ఏ విషయంలో కనుక వీళ్ళకి బాగుందని చూస్తే ఫస్ట్ వీళ్ళకి సౌఖ్యంగా ఉంటారు ఈ మంత్ అంతా. నెక్స్ట్ ఈ మంత్ అంతా చాలా సంపద కూడా వచ్చేస్తుంది, అష్టైశ్వర్యం కూడా వీళ్ళకి వచ్చేస్తుంది. నెక్స్ట్ చాలా ఫంక్షన్స్లో వాటిలో పార్టిసిపేట్ చేసి చక్కగా లవ్లీ ఫుడ్గా ఎంజాయ్ చేసేస్తారు. అదే కాకుండా వీళ్ళకి 2 విషయాల్లో కొంచెం ప్రాబ్లం ఎక్కువ ఉంది. వీళ్ళకి మరణ భయం, అతి భయం అనేది ఒక కాన్సెప్ట్తో వీళ్ళు ఎక్కువ బాధపడుతూ ఉంటారు.
ఓకే.
మరణ భయం అంటే నేను చేస్తున్న పని కరెక్ట్గా సక్సెస్ అవుతుందా లేదా అన్న ఒక టెన్షన్లో ఉంటారు.
అవుతుందా లేదా?
రెండోది ఏది చెయ్యాలి, ఎలా చేయాలి అనే ఒక ఆలోచనలో కూడా ఎక్కువగా ఉండి ఉంటారు.
టెన్షన్.
తర్వాత ఇది పోతే ఏంటి అని ఓవర్కి అతిగా భయపడిపోయేసి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఒక డైరెక్షన్ లెస్గా ఉండేసి టూ మచ్ భయపడుతూ ఉంటారు అనమాట. అంటే సో ఇలాంటి విషయాన్ని వాళ్ళకి ఎక్కువగా బాధించే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ ఓవరాల్గా ఈ మంత్ అంతా వాళ్ళకి లాభంతో ఎండ్ అవుతుంది అని మనం చెప్పుకోవాలన్నమాట.
ఓకే.
అయితే మనం వీళ్ళకి కొన్ని పెద్ద పెద్ద గ్రహాలు కొన్ని ఉంటే వచ్చేటప్పటికి గురుడు, తర్వాత శని, రాహు, కేతువులు, ఇవి వాటి ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది దీర్ఘకాలంగా. వీటిలో కనుక మనం చూసుకుంటే వీళ్ళకి అవుట్ ఆఫ్ 6 పారామీటర్స్ 5 పారామీటర్స్ చాలా పాజిటివ్గా ఉందని మనం చెప్పుకోవాలన్నమాట. ఏ విషయంలో పాజిటివ్గా ఉందని మనం చూసుకుంటే వీళ్ళకి ధనలాభం చూపిస్తుంది. మంత్ అంతా చక్కగా లవ్లీ, కంఫర్టబుల్, లగ్జరీగా ఉంటారు. తర్వాత సంపద కూడా వీళ్ళకి చాలా ఎక్కువ వస్తుంది. హెల్త్ కాంప్లికేషన్స్ ఇప్పటిదాకా ఎవరన్నా కనుక ఫేస్ చేస్తుంటే పెద్ద పెద్ద హెల్త్ విషయంలో ఇప్పుడు వాళ్ళు రిలీఫ్ వచ్చేసి చాలా చక్కగా స్లోగా ఒక హెల్దీ ఎన్విరాన్మెంట్కి వచ్చే అవకాశం వీళ్ళకి ఎక్కువ ఉందని మనం చెప్పుకోవాలన్నమాట. అదే కాకుండా విశాఖ నక్షత్రం వాళ్ళు కొంచెం పునర్వసు వీళ్ళకి త్రిజన్మ తార అవుతుంది కాబట్టి అక్కడ వీళ్ళకి మార్స్ కుజుడు ఉండటం వల్ల కొంచెం హెల్త్ రిలేటెడ్ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
నైట్ టైం నిద్ర పట్టక ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. కుజుడి ఇంపాక్ట్ వల్ల వీళ్ళకి కొంచెం గాయాలు అయ్యే ఛాన్సెస్, లేదంటే బ్లడ్ రిలేటెడ్ కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ. కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండి ముందు నుంచి కొంచెం అలర్ట్గా ఉంటే, ప్రాపర్ లైఫ్ స్టైల్ ఉంటే వీళ్ళకి టోటల్గా ఓవరాల్గా ఈ మంత్ అంతా చాలా బాగుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి.
అపాయింట్మెంట్ కావాలన్నా, మిమ్మల్ని రీచ్ అవ్వాలి అనుకుంటే ఆర్థిక పరంగా కావచ్చు, లేదంటే జాతక రీత్యా కావచ్చు, కోర్స్ నేర్చుకోవడం విషయంలో కావచ్చు, మిమ్మల్ని కాంటాక్ట్ అంటే కాంటాక్ట్ అవ్వాలంటే
సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మనకు కనెక్ట్ అయితే వాళ్ళకి జ్యోతిష శాస్త్రం ద్వారా లేదంటే ఆధ్యాత్మిక ద్వారా వాళ్ళకి ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ ఉంటే ముందు ఫైండ్ అవుట్ చేసి ఆ తర్వాత వాళ్ళకి పరిహారాలు కానీ అవి కానీ చెప్పేసి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చండి.
అంటే వాళ్ళు మిమ్మల్ని ఇండివిజువల్గా కలిస్తేనే వాళ్ళ జాతకం ఏంటనేది పర్ఫెక్ట్గా చెప్పగలుగుతూ ఉంటారు.
అంటే ఇండివిజువల్ అంటే ఇది ఓవరాల్గా ఉంటుంది. బట్ ఇండివిజువల్ జాతకం చూసుకుంటే వాళ్ళ లగ్నం ఏంటి, తర్వాత ఏ దశ నడుస్తుంది, ఏ భుక్తి నడుస్తుంది, ఆ తర్వాత వాళ్ళకి ఇష్టకామ్యం అని ఉంటుంది. కొన్నిసార్లు లైఫ్ జాతకం బాగుంటుంది కానీ ఏయో కొంచెం శాపాలు అవి ఇవన్నీ ఉంటాయి.
అవును.
వాటి ద్వారా మధ్యలో ఒక ఎనర్జీ లేక లాక్ అయిపోయి.
అవును. వాటికి ఎలాంటి హోమాలు చేస్తే మంచిది, ఎలాంటి పరిహారాలు చేస్తే మంచిది, అన్నిటికీ మీరు వివరిస్తారంటారు.
Correct correct.
Thank you so much sir.
Thank you Sreeja.
చూసారు కదండి, ఆర్థిక పరంగా కావచ్చు, లేదంటే జాతకరీత్యా కావచ్చు, రాసుల పరంగా కావచ్చు, హోమం విషయంలో కావచ్చు, మీ జాతకం ఎలా ఉంది ఏంటి అనేది తెలుసుకోవాలి అనుకుంటే, సార్ని రీచ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.